అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ముప్పై ఐదో భాగము. రచయిత వేదస్విని గారు. Thank you బాబు, సమయానికి ఆ దేవుడు నిన్ను పంపించాడు. లేకపోతే నా కూతురు ఏమైపోయేదో తలుచుకుంటేనే భయంగా ఉంది అని అంటుంది. విరాన్ష్, ప్లీజ్ ఆంటీ అలా అనకండి, మనస్విని గారికి ఏమీ కాదు, నేనుండగా తన మీద ఈగను కూడా వాలనివ్వను అని ధైర్యం చెప్తూ ఉంటాడు. రాధాకృష్ణ గారు కూడా చాలా ఎమోషనల్గా వీర్ వైపుకు చూస్తూ తన దగ్గరికి రమ్మని సైగ చేస్తాడు. వీర్ రాధాకృష్ణ గారు ముందు మోకాళ్ళ పైన కూర్చుంటారు. రాధాకృష్ణ గారు అతి కష్టం మీద తన చేతిని వీరు తలపైన ప్రేమగా వేసి ప్రేమగా నిమురుతాడు. మాటలతో చెప్పకపోయినా తన కూతురిని కాపాడినందుకు తన కన్నీరు ద్వారా కృతజ్ఞతలు తెలుపుతాడు రాధాకృష్ణ. విరాంశ్ కూడా కొంచెం బాధగా, ప్లీజ్ అంకుల్ మీరు ఇలా ఎమోషనల్ అవ్వకండి అంటూ కన్నీటిని తుడుస్తాడు. నిత్య కూడా, వీర్ గారు నిజంగా ఈరోజు మీరు అనేవారు లేకపోతే ఏం జరిగేదో ఏంటో అని అంటూ ఉంటే, నిత్య నువ్వు కూడా అలా మాట్లాడకు, నీకు తెలుసు కదా నేను ఎవరి కోసమో ఏదో చేయలేదు, నా కోసం నేను చేసుకున్నాను అని అంటాడు విరాంశ్. మనస్విని విరాంశ్ని చూస్తూ వీర నా ఫ్యామిలీకి కూడా దగ్గరవుతున్నాడు అని అనుకుంటూ సంతోషపడుతుంది. కానీ అంతలోనే నేనేంటి నాకు తెలియకుండానే వీరకి దగ్గరవుతున్నాను, నేను నా కంట్రోల్ తప్పి ప్రవర్తిస్తున్నాను, భయంలో బాధలో నేను వీరాని అసలు వదిలిపెట్టలేదు, నేనేంటి ఎవరి గురించి ఆలోచించకుండా వీర గుండెల మీద వాలి సేద తీర్చుకున్నాను, తన ఒడిలో పడుకున్నాను, ఈరోజు అమ్మ కంటే ఎక్కువగా వీరాతోనే ఉన్నాను నేను. ఇలా అయితే వీరాకి తను నా వీరా అని తెలిసిపోయింది అని అనుమానం వస్తుంది. వీరా ఇప్పుడు నా పిఏ, పిఏతో అంత చనువుగా ఉంటే ఎవరికైనా అనుమానం వస్తుంది కదా. వీరాకి తను ఎవరో నాకు తెలుసన్న విషయం ఎప్పటికీ తెలియకూడదు. నా గురించి వీరాకి తెలియకముందే వీరాని ఇక్కడ నుండి పంపించి వేయాలి. వీరా లండన్ నుండి వచ్చినప్పటి నుండి వీరా ముఖంలో కళ్ళల్లో నన్ను కలిసిన ఆనందం, నాతో దగ్గరగా ఉన్నానన్న సంతోషం మాత్రమే చూశాను. కానీ ఇప్పుడు తనలో ఏదో ఆవేశం, అంతులేని బాధ, ఓటమి కోపం కనిపిస్తున్నాయి. తన కళ్ళు నాకు క్షమాపణలు చెప్తున్నాయి. దీనికి అంతటికి కారణం ఏంటి? ఒకవేళ వీరాకి నా గురించి తెలిసిపోయిందా ఏంటి? తెలిసే ఛాన్సే లేదు కదా. అయినా వీరా గురించి ఎక్కువగా ఆలోచించడంతో నాకు ఇలా అనిపిస్తున్నట్టుంది. ఒకవేళ విజయవర్మ విషయంలో వీర సమయానికి నా దగ్గర లేడని బాధపడుతున్నాడు కావచ్చు, అంతే అయి ఉంటుంది. ఎప్పటికీ వీరాకి నా గతం గురించి తెలియకూడదు. వెంటనే వీరాని పంపించి వెయ్యాలి. నాకు తెలుసు ఇప్పుడు నాకు వీర ఓదార్పు, తన ప్రేమ అవసరమని. కానీ నేను నా స్వార్థంతో వీరాకి దగ్గర కాలేను. తనని దూరంగా పంపించి నా బాధని భయాన్ని నాలోనే అణుచుకోవాలి. లేకపోతే వీర నన్ను వదిలి వెళ్ళడు అని అనుకొని తన మనసును రాయి చేసుకుంటుంది మనస్విని. మనస్విని ఇక mister Veer, thank you, thank you so much for everything. ఈరోజు మీరు చేసిన దానికి ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. ఇప్పటికే చాలా లేట్ అయింది, మీరు మీ ఇంటికి వెళ్ళండి అని అంటుంది. ఆ మాట వినగానే వీర్, లేదు మేడం, మిమ్మల్ని ఈ పరిస్థితిలో ఇలా వదిలేసి నేను వెళ్ళను. మళ్ళీ మీకు ఏదైనా ప్రాబ్లం అయితే అని అంటే నన్ను చూసుకోవటానికి ఇక్కడ మా అమ్మ నిత్య ఉన్నారు కదా, అయినా మీరేమి నాతో పాటు జీవితాంతం ఉండిపోరు కదా, మీ జీవితం మీకుంటుంది కదా. ఇన్ని రోజులు నా ప్రాబ్లమ్స్ని నేనే ఫేస్ చేశాను, ఇక ముందు కూడా నేనే ఫేస్ చేస్తాను. ఈరోజు నేను బాధ వల్ల భయంలో కొంచెం ఎమోషనల్గా బిహేవ్ చేశాను, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, సారీ ఫర్ that. ఇక మీరు వెళ్ళండి, మీ అవసరం నాకు లేదు అని చాలా కఠినంగా చెప్తుంది మనస్విని. మనస్విని మాటలు చెబుతున్నాయి కానీ తను అలా వీరా అని అంటూ ఉంటే తన కళ్ళల్లో కన్నీళ్లు చేరుతాయి. మనస్విని కన్నీళ్లు చూసి వీరు తన మనసులో, ఎందుకమ్ము నీ మనసుని నువ్వే చంపేసుకుంటున్నావు, నన్నెందుకు దూరంగా వెళ్ళమంటున్నావు? నువ్వు నన్ను శిక్షించినా పర్వాలేదు, కానీ నీకు నువ్వు ఎలాంటి శిక్ష విధించుకోకు. ఇప్పుడు నా అవసరం నీకు ఉంది, కానీ నువ్వు నన్ను దూరం పెట్టాలనుకుంటున్నావు. అయినా సరే ఇప్పుడు నీ ఫిజికల్ కండిషన్, మెంటల్ కండిషన్ బాగాలేదు. ఇలాంటి టైంలో నిన్ను ఒంటరిగా వదిలిపెట్టే ప్రసక్తే లేదు అని అనుకొని, పర్వాలేదు మేడం, ఈ ఒక్క రోజుకు నేను ఇక్కడే ఉంటాను, నా గురించి ఆలోచించకండి, నా వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అని అంటాడు విరాంశ్. మనస్సుని మనసులో నేను ఇంత కఠినంగా మాట్లాడినా అవమానించేలాగా మాట్లాడినా కూడా వీర ఇక్కడ నుండి వెళ్ళటం లేదు. ఎందుకు వీరా నన్ను ఇలా బాధ పెడతావు, నాకు దూరంగా ఉండొచ్చు కదా అని అనుకొని కొంచెం సీరియస్గా, అందరూ ఇక్కడ నుంచి వెళ్ళండి, నేను ఒంటరిగా ఉండాలనుకుంటున్నాను, నైట్ కూడా చాలా అయ్యింది, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అంటుంది మనస్విని. మహాలక్ష్మి గారు ఏమైనా కొంచెం తినాలి కదమ్ము, నీకోసం భోజనం తీసుకురానా అని అంటుంది. నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళి భోజనం చేసి పడుకోండి అని చెప్తుంది మనస్విని. వీరు ఇంకా ఏమీ మాట్లాడలేక, సరే మేడం, ఏదైనా అవసరం ఉంటే ఏమీ ఆలోచించకుండా నన్ను పిలవండి అని అంటూ బయటికి వెళ్తాడు. మహాలక్ష్మి గారు నిత్య కూడా మనస్విని సీరియస్గా ఉండటంతో మళ్ళీ అనవసరంగా మనస్వినికి కోపాన్ని తెప్పించడం ఎందుకని అక్కడ నుండి వెళ్ళిపోతారు. నిత్య విరాన్ష్తో మాట్లాడుతూ, సారీ వీర్ గారు, మనస్విని అలా బిహేవ్ చేసినందుకు మీరేం ఫీల్ కావటం లేదు కదా అని అంటుంది. నేనెందుకు అవుతాను చెప్పు నిత్య, అసలు నీకు ఒక విషయం చెప్పాలి అని అంటాడు వీర్. అప్పుడు నిత్య, ఏంటి వీర్ గారు, ఏ విషయం గురించి మాట్లాడుతున్నారు అని అంటుంది. అదే మన అమ్ముకి నేను తన వీరానన్న విషయం ఎప్పుడో తెలిసిపోయింది. తను కావాలనే మన ముందు బయటపడటం లేదు, అమ్ము కావాలనే నన్ను దూ దూరం పెడుతుంది అని అంటాడు వీర్. నిత్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ, ఏంటి వీర్ గారు ఏం మాట్లాడుతున్నారు, అమ్ము మిమ్మల్ని గుర్తుపడితే ఎవరో తెలియనట్టుగా ఎందుకుంటుంది, అంత అవసరం మనసునికి ఏమొచ్చింది అని అంటుంది. వీర్ చాలా నిరాశగా, అమ్ము తన గతం నాకు తెలిస్తే నేను ఎక్కడ కృంగిపోతానో బాధపడతానో అని నేను తన మీద ప్రేమను చంపేసుకొని తనని వదిలి అసహించుకొని వెళ్ళిపోతానేమోనని భయపడుతుంది. ఒకవేళ నేను తనని యాక్సెప్ట్ చేసినా తన వల్ల నాకు ఎక్కడ అన్యాయం జరుగుతుందో, నా లైఫ్ ఎక్కడ నాశనం అవుతుందో అని ఏవేవో పిచ్చి ఆలోచనలు చేస్తూ నాకు దూరం దూరంగా ఉంటుంది. తనకు అర్థం కావట్లేదు నాకు తన మీద ఉన్న ప్రేమ చిన్న చిన్న విషయాలను పట్టించుకోదని, తన గతంలో జరిగిన దానికి నా అమ్ము తప్పు ఆవగించంత కూడా లేదు. అయినా నా అమ్ము ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, తన తప్పు ఉన్నా లేకపోయినా తన ప్రాణానికి ప్రాణమైన అమ్ము కాకుండా పోతుందా? పరిస్థితుల్లో కాలంలో మార్పులు వస్తాయి, కానీ నా అమ్ము నా ప్రాణం అన్న విషయంలో ఎలాంటి మార్పు ఉండదు. ఆ విషయం తనకి తెలియటం లేదు. అయినా తన గతంలో ఎంత బాధ ఉన్నా కూడా నా మీద ఉన్న ప్రేమతో నేను ఏమైపోతానో అని నాకు విషయం తెలియనివ్వటం లేదు. ఇంతకంటే నన్ను ప్రేమించే వాళ్ళు వేరే ఎవరు ఉంటారమ్ము? నా మీద పెంచుకున్న ప్రేమకి తనకి నేను ఏమి ఇవ్వగలను? జీవితాంతం తనని సంతోషంగా చూసుకుంటానన్న భరోసా ఇవ్వటం తప్ప. తను ఎంత కఠినంగా మాట్లాడినా ఆ మాటల వెనుక నా మీద ప్రేమే ఉంటుంది. అమ్ము ఎలా నాతో మాట్లాడినా, ఎలా బిహేవ్ చేసినా ఒక్క సెకండ్ కూడా అమ్ముని వదిలి ఉండే ప్రసక్తే లేదు అని అంటాడు వీర. ఇదంతా విన్న నిత్యకి అమ్ము పట్ల విరాన్స్ చక్రవర్తి పెంచుకున్న ప్రేమను చూసి ఎంత గొప్పగా ఉంది వీర్ గారు, మీ ఇద్దరి మధ్య ప్రేమ, నేను ఎంత సంతోషంగా ఉన్నానో మాటల్లో చెప్పలేకపోతున్నాను అని అంటూ వీర్కి గెస్ట్ రూమ్ చూపిస్తుంది నిత్య. వీర్ వెళ్ళి గెస్ట్ రూమ్లో ఫ్రెష్ అవుతాడు. నిత్య వీర్ కోసం భోజనం పంపిస్తుంది. కానీ వీరకి తను అమ్ము తినకుంటే తనకెలా ఆకలేస్తుంది అని భోజనం ప్లేటు పక్కన పెట్టేసి అమ్ముని చూడాలి ఏం చేస్తుందో అని అనుకుంటాడు వీర్. తను అమ్ముని చూడకుండా ఎక్కువసేపు ఉండలేకపోతున్నాడు విరాన్స్ చక్రవర్తి. వీర్ సీసీటీవీ ఫుటేజ్ను ఆన్ చేసుకొని చూస్తూ ఉన్నాడు. అమ్ము చాలా మౌనంగా తనలో తానే ఆలోచిస్తూ కనిపిస్తుంది వీరాకి. ఇక్కడ మనస్విని వీర్ని అన్న మాటలకి చాలా బాధపడుతూ తనలో తానే కుమిలిపోతూ ఉంటుంది. నేను అనవసరంగా వీరాని చాలా బాధ పెడుతున్నాను, కానీ ఏం చెయ్యాలి, వీరని ఎలా దూరంగా ఉంచాలో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తూ మెడిసిన్ ఎఫెక్ట్కో నిద్రపోతూ ఉంటుంది. మహాలక్ష్మి నిత్యలు కూడా నిద్రపోతూ ఉంటారు. అమ్ము నిద్రపోగానే వీర్ హడావుడిగా లండన్ నుండి వచ్చేశాను, డాడీతో మాట్లాడటమే కుదరలేదు అని అనుకొని రాజేంద్ర చక్రవర్తికి ఫోన్ చేస్తాడు. కానీ రాజేంద్ర చక్రవర్తి ఫోన్ కలవటం లేదు. డాడీ ఫోన్ ఏంటి కలవటం లేదు అని అనుకొని రాజేంద్ర చక్రవర్తి పిఏకి ఫోన్ చేస్తాడు విరాన్స్ చక్రవర్తి. రాజేంద్ర చక్రవర్తి పిఏ ఫోన్ లిఫ్ట్ చేసి రాజేంద్ర చక్రవర్తి గారు ఇండియాకు బయలుదేరారు బాస్ అని చెప్తాడు. వీర్ ఆశ్చర్యపోతూ డాడ్ ఎందుకు ఇండియాకు వస్తున్నాడు, ఇప్పుడే రావద్దని చెప్పాను కదా, అమ్ముకి జరిగిన విషయం తెలుసుకొని డాడీ చాలా ఎమోషనల్ అయిపోయాడు, అమ్ముని చూడాలని వస్తున్నట్లున్నాడు, ఇప్పుడు అమ్ముని ఈ పరిస్థితిలో చూస్తే తట్టుకోగలలేడు కదా అని అనుకుంటాడు విరాన్స్ చక్రవర్తి. మనసునికి నిద్రలోనే తన గతం, ఉదయం జరిగిన సంఘటన గుర్తుకు వచ్చి భయంతో వణికిపోతూ ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. మనస్విని తన చుట్టూ అంతా చూస్తూ ఇక్కడ ఎవరూ లేరు అని కొంచెం స్థిమితపడుతుంది. కానీ మనస్వినికి జరిగింది తలుచుకొని విపరీతమైన కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపంలో రూమ్లోని వస్తువులన్నీ కోపంగా విసిరేస్తూ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అయినా నేను మానసికంగా చాలా స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటున్నాను కదా, ఎందుకు ఉండలేకపోతున్నాను, నా వల్ల ఎందుకు కావటం లేదు అని అరుస్తూ ఉంటుంది మనస్విని. మనస్విని పాదాలకైన గాయాలు ఇంకా తీవ్రమవుతాయి. అయినా అవేమీ పట్టించుకోవటం లేదు మనస్విని. తను ఉన్న కండిషన్లో మనస్వినికి విజయ్ తనని తాకటం, తనని ఎత్తుకోవటం, తనకి చాలా దగ్గరగా రావటం గుర్తుకు వస్తూ ఉంటే తన మీద తనకే జుగుప్స కలుగుతూ ఉంటుంది మనస్వినికి. ఎంతో పవిత్రంగా చూసుకోవాల్సిన నా దేహం మైలు పడిపోయింది అని అంటూ తన శరీరాన్ని తానే తడుముతూ ఏదో దుమ్ము ఉన్నట్లుగా దులుపుకుంటూ ఉంటుంది. ఇలా కాదు అని అంటూ మనస్విని వాష్రూమ్లోకి వెళ్ళి షవర్ ఆన్ చేసుకొని అలాగే షవర్ కింద నిలబడి తన శరీరాన్ని చల్లని నీటితో కడిగేసుకుంటూ ఉంటుంది. తన మనసు శరీరం కొంచెం శాంతిస్తాయి. వీర్ ఇదంతా సీసీటీవీని చూసి వెంటనే మనస్విని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాడు. వీర్ మనస్విని రూమ్లోకి వచ్చాడు. కానీ మనస్విని వాష్రూమ్లో ఉందని లోపలికి వెళ్ళటానికి ఆలోచిస్తున్నాడు. అరగంట దాటినా కానీ అమ్ము ఇంకా బయటికి రావటం లేదని ధైర్యం చేసి తానే లోపలికి వెళ్తాడు వీర్. మనస్విని అలాగే షవర్ కింద ఏదో లోకంలో ఉన్నట్లు నిలబడి ఉంటుంది. వీర్కి తన అమ్ముని అలాంటి పరిస్థితిలో చూసేసరికి తన గుండె తట్టుకోలేకపోతుంది. వెంటనే వీర్ తన అమ్ము దగ్గరికి వెళ్ళి, మేడం ఏంటి ఏం చేస్తున్నారు అని అంటూ షవర్ కింద నుండి మనస్విని రూమ్లోనికి తీసుకొని వచ్చి సోఫాలో కూర్చోపెట్టి టవల్ తీసుకొని మనస్విని తలని తుడుస్తూ ఉంటాడు. మనస్విని ఈ లోకంలోకి వచ్చి వీరని చూసి వీర్ నడుము చుట్టూ చేతులు వేసి బోర్ను విలిపిస్తూ ఉంటుంది. నేనెందుకు ఇలా చేస్తున్నానో నాకే అర్థం కావట్లేదు. ఎంత మర్చిపోవాలని ట్రై చేస్తుంటే అంత ఎక్కువగా గుర్తుకు వస్తున్నాయి జరిగిన సంఘటనలన్నీ అని అంటూ ఉంటుంది మనస్విని. వీర్ మనస్విని కన్నీళ్లు తుడుస్తూ, ఇంకెప్పుడు మీకు ఇలాంటి పరిస్థితి నా కంఠంలో ఊపిరి ఉండగా రానివ్వను. ఒక్క ఛాన్స్ నాకిచ్చి చూడండి. మీరు ఇలా ఏడుస్తూ ఉంటే నాకేం చేయాలో అర్థం కావటం లేదు. నా మనసుకి ఎంత బాధగా ఉందో మీరు ఊహించలేరు అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని తన బాధపడుతూ ఏడుస్తూ ఉండటం వల్ల వీర కూడా చాలా బాధపడుతున్నాడని తనని తాను అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటుంది. నేను బాగానే ఉన్నాను మిస్టర్ వీర్, మీరు బాధపడకండి అని అంటుంది. వీర్ మనస్విని పాదాలకైన గాయాలను చూస్తూ, చూడండి గాయాలు ఎలా ఇంకా పెద్దగా అయ్యాయో, ముందు మీరు డ్రెస్ చేంజ్ చేసుకోండి, మొత్తం తడిచిపోయారు, తర్వాత ఫస్ట్ ఎయిడ్ చేస్తాను అంటూ మనస్వినికి డ్రెస్ తీసుకొని ఇస్తాడు. తర్వాత వీర్ రూమ్లో నుండి బయటకు వెళ్ళిపోతాడు. మనస్విని డ్రెస్ చేంజ్ చేసుకుంటుంది. వీర్ భోజనం ప్లేట్ తీసుకొని మళ్ళీ మనస్విని రూమ్లోకి వస్తాడు. వీర్ మనస్వినికి తన చేతితో కలిపి తినిపిస్తూ ఉంటే మనస్విని వీర ప్రేమకి పొంగిపోయి తింటూ, మీరు కూడా ఏమీ తినలేదు కదా వీర్ గారు, మీ ముఖం చూడండి ఎలా పీక్కుపోయిందో, అసలు సరిగ్గా తింటున్నారా మీరు అని అంటూ మన అమ్ము కూడా తన వీరాకి తినిపిస్తూ ఉంటుంది. విరాజ్ చక్రవర్తి మనస్విని పాదాల గాయాలకు ఫస్ట్ ఎయిడ్ చేసి రూమ్ సర్దుతూ ఉంటాడు. మనస్విని, మీకెందుకు మిస్టర్ వీర్ అంత శ్రమ, నేను చూసుకుంటాను అని అంటే, పర్వాలేదు మేడం మీరు రెస్ట్ తీసుకోండి అని అంటూ మొత్తం వస్తువులన్నీ సదురుతాడు వీర్. మనస్విని వీరాని చూస్తూ, నువ్వు ఇలా చేస్తూ ఉంటే నేనెలా నిన్ను దూరంగా ఉంచగలను వీరా అని ఆలోచిస్తూ ఉంటుంది. వీర్, మేడం మీరు ప్రశాంతంగా నిద్రపోండి, నేటి గురించి ఆలోచించొద్దు అని అంటాడు. మనస్విని తల పగిలిపోతూ ఉంటుంది. వెంటనే స్లీపింగ్ పిల్స్ వేసుకొని ఉంటే వీరు మనస్సుని చెయ్యి పట్టుకొని ఆపుతాడు. తర్వాత నిరంజన్ ఇచ్చిన మెడిసిన్ తీసుకొని వచ్చి మనస్వినికి ఇస్తాడు వీర్. మనస్విని ఆ మెడిసిన్ వేసుకొని ఇవి స్లీపింగ్ ట్యాబ్లెట్స్ కాదా అని అడుగుతుంది. వీర్ కాదు మేడం, మీ మైండ్ని బాడీని రిలాక్స్గా ఉంచే మెడిసిన్ అని అంటాడు. మనస్విని కాస్త నిరాశ చెందుతూ మరి నాకు నిద్ర ఎలా వస్తుంది, స్లీపింగ్ పిల్స్ వేసుకోకపోతే నేను పడుకోలేను అని అంటుంది. మీరేం బాధపడకండి, మీకెందుకు నిద్ర రాదో నేను చూస్తానంటూ అమ్ముని మాట్లాడనివ్వకుండా మనస్విని తలను తన ఒళ్ళో పెట్టుకొని జో కొడుతూ ఉంటాడు విరాన్స్ చక్రవర్తి. మనస్విని అది కాదు అని అంటూ ఉంటే వీర మనస్విని పెదాలపై వేలు పెట్టి ఏమీ మాట్లాడకండి అని అంటాడు. మనస్వినికి విరాన్స్కి ఎదురు మాట్లాడటానికి మనసు రావటం లేదు. అలాగే తన వీరాన్ని తన కళ్ళ నిండా నింపుకొని ప్రశాంతంగా నిద్రపోతుంది. వీర్ కూడా మనస్విని జో కొడుతూ అలాగే బెడ్ రెస్ట్కు ఆనుకొని కూర్చొని నిద్రపోతాడు. ఇక్కడ ఈశ్వర్ వర్మ తన కొడుకు విజయవర్మను హాస్పిటల్లో చూసి చాలా బాధపడిపోతూ ఉంటాడు. అసలు ఏం జరిగింది, ఎవరు నా కొడుకుకి ఈ పరిస్థితి తీసుకొచ్చింది అని.